హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చికెన్ పకోడా చేద్దాం అనుకున్నాను. చికెన్ తెచ్చుకొని వాష్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్, కొంచెం పెరుగు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతా ప్రాసెస్ నేను కరెక్ట్గానే చేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ లాస్ట్లో ఒక ట్విస్ట్ వచ్చింది నాకు. కరెక్టే అని నేను అనుకుంటున్నాను, కానీ ఆ ట్విస్ట్ మాత్రం నన్ను బాగా బాధ పెట్టింది. ఎగ్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కాసేపు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అల్లం అల్లం తెల్లగడ్డ పేస్ట్, అందులో మిరియాలు కూడా కొంచెం యాడ్ చేశాను. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా చికెన్ వేసుకున్నాను. చికెన్ అంతా అయ్యేప్పటికి, ఫ్రై అయ్యేప్పటికి ఇలా కర్రీలాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అవుతుందని నేను అనుకోలేదు. చికెన్ పకోడా కాస్త కర్రీ అయిపోయింది. ఇలా అవుతుంది అనుకోలేదు. మా అమ్మ చేతిలో నాకు ఈరోజు భజనే. ఫ్రెండ్స్, ఎవరైనా చేయాలనుకుంటే అమ్మల పరిరక్షణలో చేయండి, ఇలా నాలా చేయకండి. నేను మా అమ్మ పరిరక్షణలో చేశాను కాబట్టి బ్రతికిపోయాను. కర్రీ చూడండి ఎలా ఉందో, చికెన్ పకోడా కర్రీ.